ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రెవిన్యూ డే వేడుకలు collector Vetriselvi, joint collector P Dhatri Reddy అధ్యక్షతన ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రెవెన్యూకు సంబంధించిన రికార్డులు, రెవెన్యూ చట్టాలకు సంబంధించిన ఎగ్జిబిషన్లు అందరినీ ఆకట్టుకుంది. అలాగే రెవెన్యూ శాఖలో ఉన్నత సేవలు అందించిన విశ్రాంత ఉద్యోగులను కలెక్టర్, జేసీ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్, జేసీ మాట్లాడుతూ రెవెన్యూ శాఖలో అందరూ ఐక్యతతో పనిచేస్తూ జిల్లాను ముందంజలో ఉంచేలా కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ విశ్వేశ్వరరావు, ఆర్డీఓ అంబరీష్ మరియు రెవెన్యూ శాఖ ఉద్యోగులు, అధికారులు పాల్గొన్నారు.
Posting as revenue department, major department, biggest department. So ఈ రోజు రెవెన్యూ డే హిస్టరీ అంతా మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, ఇంకా మీరే మాకు నేర్పిస్తారు. Board of Revenue 1786 28 జూన్లో స్టార్ట్ అయిందంట. So every June 28 now we are celebrating this revenue day. So revenue department అన్ని డిపార్ట్మెంట్ కంటే అది డిపార్ట్మెంట్ ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్. సో ఏమైనా ఎమర్జెన్సీ అయితే, డిసాస్టర్ అయితే, ఎలక్షన్ అయితే, లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయితే, రెవెన్యూ కలెక్షన్ అయితే అన్నిటికీ రెవెన్యూ డిపార్ట్మెంటే. సో రెవెన్యూ డిపార్ట్మెంట్ లేకుండా మిగతా డిపార్ట్మెంట్లు పని చేయడానికి కూడా కష్టమే. సో అన్నిటికీ రెవెన్యూ డిపార్ట్మెంట్ సపోర్ట్ కూడా ఏదో ఒక పేపర్గా ఉన్నాము. ఇప్పుడు మన commercial taxes revenue department recovery చేసి ఇవ్వాలని. సో అన్ని డిపార్ట్మెంట్గా ఒక సపోర్టింగ్ డిపార్ట్మెంట్గా కూడా విడిగా మీరు ఉన్నది మేజర్ డిపార్ట్మెంట్. అది కాకుండా మిగతా డిపార్ట్మెంట్కి కూడా అండగా సపోర్ట్గా ఉంటున్న డిపార్ట్మెంట్ కూడా రెవెన్యూ డిపార్ట్మెంటే. సో మా అందరికీ ఫస్ట్ పోస్టింగ్ ఏసీఓటీ తర్వాత సబ్ కలెక్టర్ ఇస్తారు to get exposure to this revenue department, to understand all the facts, rules, laws. ఇక్కడ నుంచి అన్నీ మనకు పుట్టినాయి. సో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆ ఇంట్రెస్ట్ ఏరియా కూడా. So I work almost 3.5 years in revenue department, joint collector, sub కలెక్టర్గా పనిచేస్తాను. సో సబ్జెక్ట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అన్నిటికీ రూల్స్, లాస్ క్లియర్గా అన్నీ ఫోర్సీ చేసేసి అన్నిటికీ కవర్ అయినట్టే మనకు అప్పుడే బ్రిటిష్ టైం నుంచి మంచి యాక్ట్, రూల్స్ అవన్నీ ఉంటుంది. సో మనకు ఇంకా ఆ రోల్ అలానే ఉన్నాయి. ఇంకా పబ్లిక్ మన ఆఫీస్కి కానీ కలెక్టరేట్ సిస్టమ్ కానీ దీనిపైన నమ్మకం ఉందంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వల్లనే. సో మనలాంటి జిల్లాలో తక్కువనే రెవెన్యూ ఇష్యూస్ ఉంటే కూడా మన ముందుగా చాలా పెద్ద ఛాలెంజ్ ఉన్నాయి. సో పీజీఆర్ఎస్ అని, ల్యాండ్ అని, రెవెన్యూ ఇష్యూస్ అని ఎవరైనా వచ్చినప్పటికీ వాళ్ళు కొంచెం కైండ్గా మనం వాళ్ళని రిసీవ్ చేసుకొని వాళ్ళ ప్రాబ్లం ఏంటని విని దానికి ఒక పాజిటివ్ సొల్యూషన్ లేదా మెసేజ్ పెట్టగానే ఫస్ట్ సెల్ఫీ వచ్చింది కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి. సో అందువల్ల మీ డిపార్ట్మెంట్ ఒక ఇంపార్టెన్స్ తెలుసు. ఏది ఏం చెప్తేనే, ఎలాంటి ఇన్స్ట్రక్షన్ ఇస్తానే వెంటనే ఫాలో అవుతారు. చాలా సిన్సియర్గా ఉంటున్నారు. I really appreciate the revenue department of the district. So ఏమైనా ఎవరికైనా చెప్పాలి, ఒక నమ్మకమైన టీం అంటే that first thought will be revenue department అని నేను చెప్తాను. వీళ్ళు చేస్తే ఖచ్చితంగా మనకు చేసేస్తారని చెప్పి. అందుకే మెడికల్ డిపార్ట్మెంట్ మీకు ఏం సంబంధం లేనప్పుడు కూడా please check whether the availability of doctors are not there అంటే ఇమీడియట్గా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో everybody started visiting and taking selfie with doctors. So I really appreciate and thank. మనం ఇంకా చేయవలసింది చాలా ఉన్నాయి. ఒక్కొక్కటిగా మనం చేసుకొని ముందుకు వెళ్దాము. మనకు మంచి.
అండ్ ఇక్కడ నోట్స్లో ఇచ్చిన హిస్టరీ ఆఫ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ తెలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. We already heard from retired officers, అంటే వాళ్ళు ఎట్లా చూసారు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవల్యూషన్ అనేది. Just in my limited experience of last few years నేను కూడా చెప్పాలనుకుంటున్నా కొన్ని అబ్జర్వేషన్స్. మొన్ననే ఒక వీసీలో కూడా నేను చెప్పాను ఇది. ఎన్ని స్కూల్స్ అన్నిటికీ వెళ్ళినప్పుడు పిల్లలందరినీ ఖచ్చితంగా అడుగుతాను నేను. కొంతమందినైనా, కొంతమంది అమ్మాయిల్ని అబ్బాయిల్ని అందరిని అడుగుతాం ఏమవుతారు అని. చాలామంది టీచర్ అని చెప్పేస్తారు, ఎందుకంటే వెంటనే వాళ్ళ ఇమీడియట్ రోల్ మోడల్స్ టీచర్స్ ఉంటారు గవర్నమెంట్ స్కూల్స్లో. సిమిలర్లీ పోలీస్ అని చెప్తారు. ఇంకా కొంచెం ఎక్కువ అవేర్నెస్ ఉన్న వాళ్ళు కలెక్టర్ అంటారు, లేదు అంటే స్పేస్ అట్లా సైంటిస్ట్, అవేర్నెస్ బట్టి చెప్తారు. కానీ సర్ప్రైజింగ్లీ నోబడి టెల్స్ తహసీల్దార్ అవుతాము, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఆఫీసర్ అవుతామని. సబ్జెక్ట్ కూడా ఇప్పుడు క్విజ్ పెట్టాము. I know collectorate staff చాలా మంది చాలా యాక్టివ్గా ఆన్సర్ చేశారు, they are well aware. Similarly మన అందరం కూడా day to day it's an effort we put. ఏమి జియోస్ వస్తున్నాయి, ఏమి రూల్స్ వస్తున్నాయి, వాటిపైన అప్డేటెడ్ ఉండడము. అండ్ మన దగ్గర వచ్చిన వాళ్ళకి కొంచెం we need to treat citizens as మన బాసెస్ వాళ్ళు. సో అది మనం గుర్తుపెట్టుకుంటే డెఫినెట్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంప్రెషన్ పెరుగుతుంది and all of you will be role models everywhere. Thank you.